అందరికీ నమస్కారం అండి. మీరు ఈ పువ్వులను ఎప్పుడైనా చూసారా? వీటికి ఒక ప్రత్యేకత ఉందండోయ్. ఈ పువ్వులు సాయంత్రం మాత్రమే పూస్తాయండి. అంటే చంద్రుడు వచ్చే టైంకి మాత్రమే పూస్తాయి. అందుకే ఈ పువ్వులను చంద్రకాంత పువ్వులని పిలుస్తారండి. ఈ పువ్వులు purple colour, orange colour, yellow colour, red colour ఇలా అన్ని రంగులలోని పూస్తాయండి. ఈ కార్తీక మాసంలో మనం ప్రతిరోజు సాయంత్రం తులసీమాతకు పూజ చేసుకుంటాం కదండి. సాయంత్రం వేళలో పూచే ఈ పువ్వులతో పూజ చేసుకోవచ్చండోయ్. ఈ పువ్వులు చూడటానికి రకరకాల రంగులలో ఎంతో అందంగా ఉంటాయండి. ఈ పువ్వులు చెట్టుకి ఉన్నప్పుడు వాడిపోయిన తర్వాత విత్తనంగా అవుతాయండోయ్. ఆ విత్తనాలను కింద పడి మళ్ళీ ఇంకో చంద్రకాంత చెట్టు వస్తుందండి. ఈ పువ్వులను మీరు ఎప్పుడైనా చూస్తే లైక్ చేసి కామెంట్ చేయండి. దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఈ రామచంద్రపురం కోడలి పిల్ల మీ ఇంటి పిల్లండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కన్నయ్య చూడండి ఎంత అందంగా ఉన్నారో. Please subscribe.